హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో చక్కగా మనము భావనా శక్తి అన్న బుక్ని చదువుకుంటున్నాం కదా మాస్టర్స్. దానిలో ఏడవ పాయింట్ ఏంటి అంటే శాంతి. ఈ శాంతి అన్నది పీస్ అంటే నిజానికి ఇక్కడ ప్రతి ఒక్కరిలో కూడా మనం ప్రపంచంలో శాంతి కోసమే పరితపిస్తున్నాడు మానవుడు. మరి ఇది చాలా అద్భుతమైన భావన. ఏంటి అంటే ఆ ప్రపంచ పీస్ ఆఫ్ మైండ్ అంటారు. అంటే బీపీ, షుగర్లు ఎటువంటి మనం ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటామో మనకి ఎటువంటి అనారోగ్యాలు కూడా మన దగ్గరికి దరి చేరవు. ఎప్పుడైతే ప్రశాంతంగా మనం ఉంటామో ఆ ప్రశాంతత కోసమే కదా మానవుడు ఈ ఆధ్యాత్మిక రంగ ప్రవేశ ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాము మనము. మరి ఎందరో ఎంతోమంది ఈ పీస్ ఆఫ్ మైండ్ ఎలా అంటే ఈ సాధన ఎప్పుడైతే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చామో మరి ఎటువంటి అనారోగ్యాలైనా సరే క్లియర్ చేసుకోవచ్చు. మరి మన శరీరంలో ఏ రోగం ఎందుకు వస్తుంది? మరి ఆ పీస్ ఆఫ్ మైండ్ లేకపోవటమే కదా. ఇప్పుడు మన శరీరం అనే వాహనాన్ని ఒక వాహకుడు వాహనం నడిపేవాడు కాబట్టి వాహనం యొక్క మన్నిక మీద ఆధారపడి ఉంటుంది. మరి దీన్నే సైకో సొమాటిజం అని కూడా అంటారు. సైకో అంటే మనసు, మైండ్. మరి సొమాటా అంటే శరీరము. మనసు ఎలా ఉంటే నీ శరీరం అలా ఉంటుంది. కరెక్ట్. మన మనసు ఎలా అయితే ఉంటుందో మన శరీరము దానికి స్పందించి ఆ విధంగా ఉంటుంది. అశాంతితో అల్లకల్లోలంగా ఉంటే మరి శరీరం మన మనసు మన మనసు అశా అశాంతిగా ఉందనుకోండి, మరి శరీరం ఎలా ఉంటుంది? అల్లకల్లోలంగా ఉంటుంది. మరి అలాగే అస్తవ్యస్తమై సర్వ రోగాల పాలైపోతుంది. అందుకే మన పత్రి సార్ ఏం చెప్పారంటే, the physical body is the natural shadow of the mind. In this totally energy thing is music. Our whole life is literal experiences. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే తన ఉనికి సర్వస్వములో భౌతిక శరీరము మనసు యొక్క సహజమైన నీడ లాంటిది. ఏం చెప్తున్నారంటే ప్రతి విషయము మానసిక గర్భములోంచి ఉద్భవించినదే. ఇదే సైకోసొమాటిజం. అంటే నీ మనసు ఎలా ఉంటుందో నీ శరీరము, నీ బుద్ధి అన్నీ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకుంటే మన శరీరాల గురించి కూడా, మన మనసు గురించి మనం జాగ్రత్త తీసుకుంటే, మన మనసుని మనం బుజ్జగించుకుంటే, మన మనసుని మనం అదుపులో పెట్టుకుంటే నీ నువ్వు హాయిగా ఆరోగ్యంగా ఉన్నట్లే. మరి మన సారు మంచి కొటేషన్ ఇచ్చారు. మరి ప్రపంచ ప్రఖ్యాతి హీలర్ శాస్త్రవేత్త కూడా ఏం చెప్పారంటే, లూయిస్ హెల్హే గారు ఏం చెప్పారంటే, Heal your body. మన శరీరాల్లోని ప్రతి అనారోగ్యము మన సొంత ఆలోచన విధానాల నుంచే పుట్టుకొస్తుంది. మన ఆలోచన విధానం బట్టి మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అన్నది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆలోచనలే అన్నిటికీ మూలము. ఆలోచనలోంచే భావము. మరి ఆ భావంలోంచి ప్రతి కణము స్పందిస్తుంది. ఇలా నెగిటివ్ ఆలోచన విధానాల వల్ల మన కణాలు శక్తిని కోల్పోతున్నాయి. ఆ నెగిటివ్ ఆలోచనల వల్ల మన కణాలు శక్తిని కోల్పోతున్నాయి. అదే నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే నీ కణాలు శక్తిని గ్రహిస్తాయి. ఎప్పుడైతే మనం నెగిటివ్గా ఉంటామో మనం ఎనర్జీని కోల్పోయినట్టుగా అయిపోతాం. అదే నువ్వు పాజిటివ్గా ఉంటే నువ్వు శక్తిని గ్రహిస్తావు. మరి అలా ఒకానొక రోగము తన జీవితకాలము నెగిటివ్ థింకింగ్ యొక్క ఫలితమే ఈ ముసలితనము, మరణము. చితాదాహతి నిర్జీవ చింతాదాహతి పావక. అంటే చిత అంటే శవాన్ని కాల్చే కట్టెలు, మరి అవి చచ్చిన శరీరాన్ని కాల్చితే చింత అనేది బ్రతికిన శరీరాన్ని కాల్చేస్తుంది. ఇదే సైకోసొమాటిజం. మరి ఇందులో కాబట్టి మనము మనశ్శాంతి, మానసిక ప్రశాంతత ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంటు. ఈ మానసిక ప్రశాంతత వలన మరి మన శరీరము, మన ఆరోగ్యము, మన మనసు ప్రశాంతంగా నిర్ణయాత్మకంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ సాధన అన్నది పట్టుకొని తీరాలి. ఇక్కడ ఏంటంటే మానసిక అశాంతి అంటే శారీరక రోగము, మానసిక ప్రశాంతత శారీరక ఆరోగ్యము. దీనికి మించిన ఆరోగ్య సూత్రము లేదు. అందుకే ధ్యానము చేసేటప్పుడు మన మనసులు ప్రశాంతమవుతాయి. ఆ మనసులు ప్రశాంతము అయిపోగానే ఈ రోగాలన్నీ కూడా మటుమాయమైపోతాయి. అందుకే ధ్యానము, మానసిక ప్రశాంతత is equal to సంపూర్ణ ఆరోగ్యము. అంటే meditation, mental peace, complete health పూర్తిగా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా శాంతత, ప్రశాంతత ఉండటతో ఉండటము అన్నది చాలా ముఖ్యమైన భావన. అందుకే మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. దానికి చెయ్యవలసింది సాధన. ఇక్కడ నేను శాంతంగా ప్రశాంతంగా ఉన్నాను అని మనసులో ప్రతీది మనం ఉచ్చరించుకుంటే చాలు, ఆ ప్రశాంత భావనతో మనం నిండిపోతాము. ఏంటంటే యద్భావం తద్భవతి. నువ్వు అలా అనుకుంటే నీకు అదే జరుగుతుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే మన శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఆ మనసులోంచే ఈ బయలుదేరే ఆలోచనలు శాంతియుతంగా ఉంటాయి. శాంతియుతమైన ఆలోచనే నీలో ఆ భావన సృష్టిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి అని నినాదాలు చేస్తూ అశాంతిని సృష్టిస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రపంచ ప్రపంచ శాంతి అన్నది? ఆ ప్రపంచ శాంతి ఎక్కడ రావాలి? నీ మనసులో రావాలి.
వ్యక్తులందరూ కదా కలిసి ప్రపంచము అంటే ప్రతి వ్యక్తి ప్రశాంతంగా ఉంటే ప్రపంచం అంతా కూడా శాంతంగా ఉన్నట్లే. ముందు మన మనసుని మనం ఆధీనంలో పెట్టుకోమని చెప్తున్నారనమాట. అంటే ప్రపంచ శాంతి అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి మనసులు ప్రశాంతంగా ఉంటే ప్రపంచ శాంతి ఉన్నట్టే. ఒక వ్యక్తి ప్రశాంతత గురించి కుటుంబ శాంతి, తర్వాత సామాజిక శాంతి, అలాగే ఒక దేశం యొక్క శాంతి, తర్వాత ప్రపంచ శాంతి, ఇలా అంతరంగంలో శాంతి మొదలవ్వాలి. అందుకే దానికి కారణం ముఖ్యంగా అన్ని రకాల శాంతులు కావాలంటే ప్రతి ఒక్కరూ సాధన చెయ్యాలి. మరి మన మనసుల్లోంచి బయలుదేరే ఆ హింసాత్మక భయపూరితమైన ఆలోచనలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఒక ఆలోచన అన్నది తిరిగి రాని బాణం లాంటిది. ఒక ఆలోచన ఒక శక్తి. మరి ఆ శక్తి అంతా ఏమవుతుంది? మన ఈ భూమండలంలోని మన సొంత జీవితాల్లోని ఎన్నో వైపరీత్యాల్ని సృష్టిస్తున్నాయి. మరి దానివల్ల ఏంటవుతున్నాయి? ఒక మా ఒక మనసులోంచి వచ్చిన ఆ కణాలన్నీ కూడా ఒక మనకి నెగిటివ్ అంతా ఏమవుతుందంటే ఆ విశ్వంలోకి వెళ్ళిపోయి ఇక్కడ హత్యలు, మానభంగాలు, ఈ యాక్సిడెంట్లు, ఈ వాహనాలు అన్నీ ప్రయాణాలు పేలిపోవడాలు ఇవన్నీ సంభవిస్తున్నాయి. ఇదంతా ఏంటి? మనందరి ఆలోచన యొక్క సమిష్టిలోంచే ఇవన్నీ పుట్టుకొస్తున్నాయి. మనం మనలోని ఆ హింసాత్మక ఆలోచనల వల్లే ఇదంతా జరుగుతుంది. అదే నువ్వు ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి నిజంగా తన హృదయంలో ప్రపంచం శాంతి కావాలని ఏకకాలంలో ఎప్పుడైతే అందరూ అనుకో, అందుకనే ఒక దగ్గర ఒక్క మనిషి ధ్యానం చేయడం కాదు, అందరితో కలిసి సామూహిక ధ్యానంలో పాల్గొంటే అద్భుతమైన శక్తిని మనం తీసుకుంటాము. ఒకరిద్దరు ధ్యానం చేయడం కాకుండా అందరితో అంటే ఎక్కడ క్లాసులు జరిగితే అక్కడికి అందుకే వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటే మనం ఏదనుకుంటే అది చాలా సులువుగా ఉంటే అందరి యొక్క ఎనర్జీ వల్ల అది చాలా సులువుగా అవుతుంది. అలాగే ప్రపంచం శాంతిగా ఉండాలి అని అనుకుంటే అందరూ కూడా ఎప్పుడైతే ప్రపంచ శాంతి రావాలని కోరుకుంటామో, పైకి మాట్లాడతామో, దాని గురించి రాస్తామో, చర్చిస్తామో, అది నిజంగా జరిగి తీరుతుంది. అక్కడే ఆ సృష్టి ఉంటుంది. మరి దాన్నే వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారంటే, దృష్టి యందు సర్వ సృష్టి పుష్టమగును. అంటే మన మాట, మన చేష్ట, ఆలోచన, భావన ఇదంతా కూడా ఆ ప్రపంచంలోంచి ఆ మన ప్రప అంత ఈ అశాంతి గురించి జరిగే ఘోరాల గురించి మాట్లాడుకుంటారు. కానీ టీవీలో న్యూస్, రేడియో ఛానళ్ళు ఇవన్నీ ఫోకస్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? అలా కాకుండా మనం అందరమే తిరిగి ఆ విధంగా కాకుండా అందరూ కూడా ఈ ప్రపంచమంతా కూడా ఒక వ్యక్తి దృష్టి ఎక్కడ ఉంటుందో అక్కడ సృష్టి ఉంటుంది. కొందరి దృష్టి ఎక్కడ ఉంటుందో వారి సృష్టి అక్కడ ఉంటుంది. అందుకే ప్రపంచ ప్రజలందరి దృష్టి ఎక్కడ ఉంటుంది? ఈ ప్రాపంచిక సృష్టి అక్కడ ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఎంత శక్తివంతమైందో మరి మనసుకు తెలుసు. మరి ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఒకే అంశం గురించి దృష్టి పెడితే మరి సృష్టి అదే విషయం గురించి ఉంటుంది. వాటిపై దృష్టిని మనం ఈ హత్యలు, అత్యాచారాలు, ప్రకృతి వైపరీత్యాల వైపు కాకుండా ప్రపంచ శాంతి వైపు దృష్టి పెట్టండి. ముందు మానసిక ప్రశాంతత వైపు దృష్టి పెట్టండి. ఇక్కడ నేనొక్కడిని ఏం చేయగలను అని మనం అనుకుంటాం. కానీ ఒక పరిపూర్ణమైన శాంతివంతుడైన వ్యక్తి లక్ష మంది అశాంతియుతమైన వ్యక్తులు ఈ భూమండలంపై మార్చగలడు. మరి ఈ భూమండలం అంతరించిపోకుండా హాయిగా ఊపిరి పీల్చుకుంటుంది అంటే భూమిపై ఉన్న ఒక లక్ష నలభై నాలుగు మంది కార్యకర్తల యొక్క చైతన్యమే ఈ విధంగా భూమండలాన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళెవ్వరో కాదు, ధ్యానం చేసిన మనమందరం మాస్టర్స్, ఎందరో ఎందరో ఆస్టర్ మాస్టర్స్ మరి ఈ ప్రపంచాన్ని ఈ విధంగా బ్యాలెన్సింగ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ నేను ఒక్కరిదాన్ని ఏమి చెయ్యగలను అని అనుకుంటున్నాం, కానీ నీ మట్టుకు నువ్వు చెయ్యవు, ఆటోమేటిక్గా అది జరుగుతూ ఉంటుంది. మరి తన ఉనికి మాత్రమే ఈ భూమండలాన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. మరి వారి శాంతియుతమైన ఆలోచన వలన, మాటల వలన, ఈ భావన వలన ప్రపంచ అశాంతిని ఒక పక్క సమతుల్యపరుచుతూ ప్రపంచ శాంతి వైపు మానవ జాతిని మరల్చగలుగుతున్నారు గ్రాండ్ మాస్టర్స్కి. మరి మనం ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి. కాబట్టి మనశ్శాంతి కావాలంటే ముందు ఫస్ట్ నేను శాంతియుతంగా ఉన్నాను అని మనకు మనము భావించుకోవాలి. మరి మనకున్న సమస్యలపై కాకుండా అవి మనం ఏదైతే ఒక సమస్య పైన దృష్టి పెడతామో అవి ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. దానివల్ల మన చుట్టూ కూడా అశాంతి అన్నది ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే శాంతియుతంగా ఉంటామో మన చుట్టూ కూడా ఆ శాంతి అన్నది ఉంటూ ఉంటుంది. ఆ శాంతి ప్రప ప్రకంపనలు మన ప్రపంచమంతటా కూడా వీస్తున్నాయి అన్న స్పృహతో ఉంటే చాలు. మనం ఒక్కరివి ఏమి చేయగలము అని అనుకోక్కర్లేదు. నేను చాలా శాంతంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నాను అని మనస్ఫూర్తిగా మనం అనుకొని ఆ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీ మొత్తం ఈ విశ్వమంతా వ్యాపిస్తుంది అని అనుకుంటే అది ఆటోమేటిక్గా జరిగి తీరుతుంది.
మరి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ అలా కాకుండా ఈ క్రైమ్ స్టోరీలు, నేరాలు, ఘోరాలు ఇవన్నీ చూస్తున్నాము. అదే ఇక్కడ విశ్వవ్యాప్తం అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ప్రపంచ శాంతికి మరి ప్రధాన కారణము మనిషి తన తోటి ప్రాణులను హింసించడము. భూమండలంలో ఉన్నతమైన జాతికి చెందినవాడు. తాను పరిరక్షించవలసిన జంతువులను, మొక్కలను కూడా హింసిస్తున్నాడు మానవుడు. మరి అలా కాకుండా మానవుడు గోడును వినిపించుకోవడానికి పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఉన్నాయి. మరి ఆ జంతువుల గోడును ఎవరు వింటారు? మరి ప్రకృతి నియమాలు అన్నీ ఇవన్నీ వదిలిపెడుతున్నాయి అంటే అందుకే చెప్తున్నారు, ప్రకృతికి మనం ఏది ఇస్తే అదే మనకు తిరిగి వంద రెట్లే తిరిగి వస్తుంది. What you give out you get back multiplied. అంటే ఇక్కడ ప్రకృతి నీ నియమం ఏంటంటే నువ్వు హింసని ఇస్తే మరి మనకు ఏమి వస్తుంది అనుకుంటాం, మనము కూడా హింసించబడతాము. నువ్వు రక్షిస్తే మనము కూడా రక్షించబడతాము. మరి ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మము మనల్ని రక్షిస్తుంది. మరి ఆ ధర్మాన్ని నువ్వు తోలనాడితే అది కూడా నిన్ను భక్షిస్తుంది. మరి నోరు లేని మూగజీవులు మనం మనకి ఇప్పుడు అన్యాయం జరిగిందంటే మనం పోలీస్ స్టేషన్లు అంటే తిరిగి కంప్లైంట్లు ఇస్తున్నాం. మరి ఆ జంతువుల మొక్కలు ఎవరికి ఇస్తాయి? కంప్లైంట్లు ఎవరికి ఇస్తాయి? కాబట్టి నువ్వు ఒక ధ్యానివైతే ఒక ధ్యాని ఏ విధంగా ఉండాలన్నది కూడా ఇక్కడ నేర్చుకుంటున్నాడు అనమాట. మరి మానవుడికి ప్రాణభయం కలగకపోతే ప్రమాదాలు జరగకపోతాయి, అగ్నిపర్వతాలు బద్దలవ్వకపోతాయా, సముద్రాలు ఉప్పొంగకపోతాయా? మరి దైవత్వము, సత్యము, ధర్మము అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మనం వాటిని పాటించాలి. పంచభూతాల్ని కూడా మానవుడు వదిలిపెట్టడం లేదు, వాటిని కలుషితము చేసి సర్వనాశనము చేస్తున్నాడు. వృక్షజాతిని మరి జంతు జాతిని హింసిస్తున్నాడు మానవుడు. మరి ఆ విధంగా ఉంటూ తన జీవితంలోని ప్రపంచంలోని కూడా అశాంతిగా ఉంటే హింసాత్మకంగా వాపోతున్నాడు. మళ్ళీ ఆ ఇక శరీరంలో రోగ రోగాలు రాకపోతే ఇంకేటొస్తాయి? కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి నియమాలను తెలుసుకుందాము, ప్రపంచ శాంతిపై దృష్టి పెడదాము. అప్పుడు మన సొంత జీవితాలు, మన చుట్టుప్రక్కల ఉన్న వారి జీవితాలు కూడా ఎంతో శాంతివంతమై చక్కటి శారీరక ఆరోగ్యముతో సుఖ సంతోషాలతో జీవిస్తాము. కాబట్టి మనము చక్కగా ఒక కంపెనీ కొరకు చక్కగా పనిచేస్తే అవి అన్నీ కూడా మనకి ఆ కంపెనీ ఏంటి మంచి గిఫ్ట్లు, బోనసులు, ప్రమోషన్లు ఇస్తూ ఉంటాయి. అలాగే మనం పని చేయకపోతే, మనం చెయ్యకుండా అవతల వాళ్ళని కూడా చెడగొడితే ఏటవుతుందంటే ఆ యజమాని మనల్ని ఆ ఉద్యోగంలోంచి ఎలా అయితే తీసి పారేస్తాడో ఈ భూమి కూడా అంతే. మనము ఉన్నతికి, పరుల ఉన్నతికి, తోటి ప్రాణుల ఉన్నతికి, భూమి ఉన్నతికి కూడా మనం పాటుపడితేనే ఈ భూమి మనల్ని ఉంచుతుంది, లేకపోతే మనల్ని ఈ భూమి నుంచి తొలగిస్తుంది. కాబట్టి ఈ భూ ప్రక్షాళన మన బాధ్యత.
భూ ప్రక్షాళన జరగాలి అంటే ప్రతి మనిషి కూడా ధ్యాన స్థితిలోనూ ప్రేమతోనూ ఆనంద స్థితిలోనూ ఉండాలి. ఇక్కడ అంటే మనము కూడా ఇక్కడ బాధ్యత అన్నది తీసుకోవాలి. ఇక్కడ నేను కూడా సేవ చెయ్యాలి అంటే ఎక్కడికో వెళ్ళి ఏ సేవ చెయ్యక్కర్లేదు. ఇక్కడ భూమాతని సేవ చేయాలంటే ఇక్కడ మనం ప్లాస్టిక్ కవర్లు వాడడం మానేయాలి. ఎక్కడ పడితే అక్కడ కాగితాలు పడేస్తున్నారు, అవన్నీ తీసి ఒక డస్ట్బిన్లో మనకి కనిపించిన వేస్ట్ పేపర్ ఎక్కడైనా మనం వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా వేస్ట్ పేపర్ ఉందనుకోండి, అది తీసి ఒక డస్ట్బిన్లో పడేయటం అవని, ఆ కవర్లో వాడకుండా ఉండటం అవని, ఇలాంటివి మనకి ఎక్కడికో వెళ్ళి ఏది చేయలేనప్పుడు ఇటువంటి చిన్న చిన్నవైనా కూడా మనం చేస్తే మన మన పని మనం చేసుకోవడం అన్నది అలవాటు అవుతుంది. అలా అది అలా ఆ విధంగా మనిషి ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ధ్యాన స్థితితోనూ ప్రేమతోనూ ఉన్నప్పుడే ఆనంద స్థితిలో శాంతిగా ఉండి ప్రశాంతంగా ఉండి మనిషి జీవితాల్ని ఆనందమయం ఆరోగ్యమయం చేసుకుంటాడు మానవుడు. కాబట్టి మనం కూడా ఇది ప్రాక్టీస్ చేద్దాం masters. Thank you, thank you so much.